రావి చెట్టు అశ్వత్థ వృక్ష మహిమ. దేవతా వృక్షాల్లో రావి అశ్వత్థం ఒకటి. అశ్వత్థం సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం. అందువలనే అశ్వత్థనారాయణుడు అనే పేరు కూడా ఆయనకు ఉంది. సింధులోయ నాగరికతకు చెందిన ప్రజలు అశ్వత్థ వృక్షాన్ని పూజిస్తున్న దృశ్యం బయటపడింది. దేవదానవ యుద్ధంలో దేవతలు ఓడిపోయిన ఒక సందర్భంలో విష్ణువు అశ్వత్థ వృక్షంగా మారాడని పురాణాలు చెబుతున్నాయి. ఆయన ఆ చెట్టు రూపం దాల్చినందున దానికి పవిత్రత వచ్చిందని చెబుతారు. కృష్ణ నిర్యాణం కూడా ఈ చెట్టు కిందే జరిగిందని కొందరు చెబుతారు. స్త్రీలు సంతానం కోసం ఈ చెట్టు మొదలకు కానీ దాని కొమ్మలకు కానీ ఎర్ర వస్త్రం కానీ ఎర్రదారం కానీ కట్టే ఆచారం ఉంది. ఏ చెట్టును నరకడమైనా పాపమే కాగా అశ్వత్థ వృక్షాన్ని నరకడం మహాపాపమని ఒక పురాణ వచనం. బుద్ధునికి ఈ చెట్టు కిందే జ్ఞానోదయం అయిందని చెబుతారు. అందువల్ల వారు దానిని బోధి వృక్షమని, జ్ఞానవృక్షమని వ్యవహరిస్తారు. రావి సమిధలతో హోమం చేస్తే సంతాన దోషాలు తొలగిపోతాయి. రావి చెక్క కషాయాన్ని తేనెలో కలిపి తీసుకుంటే వాత రక్త దోషాలు తగ్గుతాయి. నోటిపూత పోవును. రావి చెక్క కషాయాన్ని రోజు తీసుకుంటే ఆహారం త్వరగా జీర్ణం అవుతుంది. కాలేయ సమస్యలు ఉండవు. వివిధ కఫ దోషాలను రూపుమాపును. అశ్వత్థ వృక్షంలో సర్వదేవతలు ఉంటారు. దాని మహత్యం గురించి బ్రహ్మాండ పురాణంలో నారదుడు వివరించెను. అశ్వత్థమే నారాయణ స్వరూపము. ఆ వృక్షము యొక్క మూలము బ్రహ్మ, దాని మధ్య భాగమే విష్ణువు, దాని చివరి భాగము శివుడు. కనుక దానిని పూజిస్తే త్రిమూర్తులను పూజించినట్లే. ఈ త్రిమూర్తులు దక్షిణ, పశ్చిమ, ఉత్తర దిక్కులలోని కొమ్మలలో ఉంటారు. తూర్పు దిక్కున గల కొమ్మలలో ఇంద్రాది దేవతలు, సప్త సముద్రాలు, అన్ని పుణ్యనదులు ఉంటాయి. దాని వేర్లలో మహర్షులు, గోబ్రహ్మలు, నాలుగు వేదాలు ఉంటాయి. అశ్వత్థ వృక్షాన్ని ఆశ్రయించి అష్టవసువులు, ఏకాదశి రుద్రులు, ద్వాదశ ధిపతులు, దిక్పాలకులు ఎల్లప్పుడూ ఉంటారు. అశ్వత్థ వృక్షం మూలములో ఆకారము, మానులో ఊకారము, అది ఇచ్చే పళ్లలో మాకారము వెరసి ఆ వృక్షమంతా ప్రణవ స్వరూపమే. అశ్వత్థ వృక్షం సాక్షాత్తు కల్పవృక్షం.
ప్రదక్షిణ మరియు పూజించు విధానం. ముందుగా అశ్వత్థ వృక్షాన్ని దర్శించి దానిని చేతితో తాకి ఈ క్రింది అశ్వత్థ వృక్ష స్తోత్రమును పఠించాలి. అశ్వత్థ వృక్ష స్తోత్రం. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రత శివరూపాయ వృక్షరాజయతే నమః. అశ్వత్థ వృక్ష ప్రదక్షిణ చైత్ర, ఆషాఢ, పుష్య మాసాలలో చేయరాదు. గురు, శుక్ర మౌఢ్యాలలో చేయరాదు. కృష్ణపక్షంలో అశ్వత్థ వృక్ష ప్రదక్షిణ ప్రారంభించరాదు. ఆది, సోమ, శుక్రవారాలలో, గ్రహణ మరియు సంక్రమణ సమయాల్లో, నిషిద్ధ సమయాల్లో రాత్రి భోజనం చేసి ఈ వృక్షాన్ని సేవించరాదు. మౌనంగా లేదా గురునామము లేదా విష్ణు సహస్రనామమును చదువుతూ నెమ్మదిగా ప్రదక్షిణలు చేయాలి. ప్రతి ప్రదక్షిణానికి ముందు అలాగే చివర అశ్వత్థ వృక్షానికి నమస్కరించాలి. అశ్వత్థ వృక్ష పూజాఫలం. అశ్వత్థ వృక్షానికి 2 లక్షల ప్రదక్షిణాలు చేస్తే సర్వపాపాలు నశించి 4 పురుషార్థాలు సిద్ధిస్తాయి. బిడ్డలు కలగాలన్న సంకల్పముతో ప్రదక్షిణలు చేస్తే తప్పక కలుగుతారు. శనివారం నాడు అశ్వత్థ వృక్షాన్ని చేతితో తాకి మహా మృత్యుంజయ మంత్రమును జపిస్తే మృత్యుభయం పోతుంది. అలాగే శనివారం నాడు అశ్వత్థ వృక్షాన్ని చేతితో తాకి ఈ క్రింది శనైశ్చర స్తోత్రమును పఠించిన శనిదోషం తొలగిపోతుంది. అశ్వత్థ వృక్షం కింద చెప్పవలసిన శనైశ్చర స్తోత్రం. కోణస్థః పింగళో బభ్రుః కృష్ణో రౌద్రాంతకో యమః శౌరీశ్చనైశ్చరో మందః పిప్పలదేవ సంస్తుతః. గురువారం అమావాస్య కలిసి వచ్చిన రోజున అశ్వత్థ వృక్షం కింద వేదవిప్రునికి భోజనం పెడితే కోటి మంది బ్రాహ్మణులకు సమారాధన చేసిన ఫలితం ఉంటుంది. గురువారం అమావాస్య కలిసి వచ్చిన రోజున అశ్వత్థ వృక్ష నీడలో స్నానమాచరించిన మహాపాపములు తొలగును. అశ్వత్థ వృక్షం క్రింద చదివిన గాయత్రి మంత్రజపం 4 వేదాలు చదివిన ఫలితాన్ని ఇస్తుంది. అశ్వత్థ వృక్షాన్ని స్థాపిస్తే 42 తరాల వారికి స్వర్గం లభిస్తుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.
రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.